శ్రీమన్మహాగణాధిపతయే నమ సదా నింబవృక్ష మూలాదివాసాత్ సుధాస్రావిణం తిక్తం అభ్యప్రియంతం తరుణ కల్ప వృక్షాదికం సాధయంతం నమామిశ్వరం సద్గురుం సాయినాథం సాయినాథ పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల ఉన్నతమైన జీవితాన్ని పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు అటువంటి సందర్భంలో మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పేరు ప్రకారం ఒక్కొక్క నక్షత్రము అదేవిధంగా ఆ నక్షత్రం ప్రకారం ఒక్కొక్క రాశిని తెలుసుకొని ఆ రాశ్యాధిపతి యొక్క పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందుతూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం కానీ ప్రస్తుత కాలంలో మనం ఇప్పుడు చర్చనీయాంశం చేయవలసిన అంశం ఏంటంటే శని భగవంతుడు రెట్రోగ్రేట్ అవుతున్నాడు అంటే వక్ర గమనంలో పయనించబోతున్నాడు మనకు భూమి నుంచి చూసినప్పుడు శని భగవంతుడు వెనక్కు వస్తున్నట్లు తిరోగమనం చెందినట్లు కనబడతాడు కానీ వాస్తవానికి ఆయన వెనకకు రావడం అనేది జరగదు కానీ ఆ తిరోగమనానికి సంబంధించిన కాలము మనకు నూట ముప్పై ఎనిమిది రోజుల కాలం ఉంటుంది అంటే జూలై పదమూడున స్టార్ట్ అయిన ఈ యొక్క తిరోగమనం నవంబర్ ఇరవై ఎనిమిది ఇదే సంవత్సరం మరలా తన స్వస్థానానికి వెళ్ళడం అనేది జరుగుతుంది పురోగమనానికి వెళ్ళడం జరుగుతుంది అంటే గురువుగారు ఎన్నో గ్రహాలు మారుతూ ఉంటారు కదా ప్రత్యేకంగా శని భగవంతుని గురించి మనం ఎందుకు అంత ప్రత్యేకంగా తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి ఎందుకంటే శని భగవంతుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి రెండున్నర సంవత్సరం పడుతుంది అంటే ఆయన్ని మందగమనుడు అని కూడా అంటారు అంటే నెమ్మదిగా కదిలే గ్రహం కాబట్టి ప్రతి రెండున్నర సంవత్సరానికి శని భగవంతుడు మారుతున్న స్థానంలో ఏ రాశిలోకైతే ప్రవేశిస్తాడో ఆ రాశి నుంచి ముందు రాశి వారికి వెనక రాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ఉంటుంది అదేవిధంగా జన్మలగ్నంలో ఉన్నప్పుడు లగ్న శని అని చతుర్థంలో సంచరించేటప్పుడు అర్ధాష్టమ శని అని సప్తమంలో సంచరించేటప్పుడు సప్తమ శని అని కాని అదేవిధంగా అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు అష్టమ శని గాను శని భగవంతుని యొక్క ఇబ్బందులు ఆయన పెట్టే బాధలు రకరకాలుగా మనం అనుభవించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కానీ నవ నవగ్రహాలలో అత్యంత ఆధిపత్యం ఉన్న గ్రహాన్ని కూడా మనం చెప్పుకునే అంశాలలో శని భగవంతునికి ఎంతో ప్రాధాన్యత ఉంది మనం అనుసరించే విధానాన్ని బట్టి దైవానుగ్రహాన్ని బట్టి ఆయన అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందేదానికి కూడా అవకాశం ఉంది కటిక దారిద్యం అనుభవిస్తున్న ఒక పేదవాడు లేదా చెత్త కుప్పల్లో కాగితాలు ఏరుకునే ఒక పేదవాడు అపర కోటీశ్వరుడు అవ్వాలన్నా శని భగవంతుని అనుగ్రహమే కావాలి అపర కోటీశ్వరుడు వాడు కటిక దారిద్యాన్ని అనుభవించే స్థితికి రావడానికి కారణము కూడా శని భగవంతుని వల్ల మాత్రమే జరుగుతుంది అనేది మనం తెలుసుకోవచ్చు ఎన్నో న్యాయాధిపతిగా ధర్మకార్యాచరణడిగా కూడా మనకు జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది ఎవరైతే వారి వారి ధర్మాలను కట్టుబడి ఆచరిస్తూ ఉంటారో వారికి ఆయన ఎప్పుడూ కూడా ఆత్మీయుడు అనుసరణీయుడు వారి అనుకూలతకు సంబంధించిన ప్రతిదీ కూడా ఆయన అనుగ్రహించడం జరుగుతుంది ఎవరైతే ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తారో వారికి పూర్వజన్మ కృతం పాపం ఉన్నట్లు చేసుకున్న ప్రతి కర్మను మరలా తిరిగి వాళ్ళు తెలుసుకొని అనుభవించేలా చేయగలిగిన సత్తా కలిగిన వాడు ఆ శని భగవంతుడు అటువంటి శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ముందు ప్రస్తుతము మీనరాశిలో సంచరిస్తున్న శని భగవంతుడు ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి కుంభరాశి నుంచి ప్రవేశించడం జరిగింది తిరోగమనంలో మనకు కుంభరాశిలో సంచరిస్తున్నట్లుగా కనుక మనం గమనించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్న కాలగమనంలో శని భగవంతుడు తిరోగమనానికి సంబంధించిన ఎటువంటి ఫలితాలు ఇస్తాడో మనం తెలుసుకుందాం ప్రతి ముప్పై సంవత్సరాలకు అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు అంటే ప్రస్తుత కాలంలో తిరోగమనంలో కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు అంటే ఏళ్ళనాడు శని ప్రకారం ప్రస్తుతము కుంభరాశి వారు మరియు మేనరాశి వారు అదేవిధంగా మేషరాశి వారు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రత్యేకంగా మేనరాశి నుంచి తిరోగమనంలో కుంభరాశిలోకి సంచరించే విధంగా ఇంతకుముందు ముప్పై సంవత్సరాల క్రితం వెనక్కి వెనక మనం వెళ్ళినట్లయితే ఉదాహరణకు ప్రతి ఇరవై తొమ్మిది సంవత్సరాల ఐదు నెలలకు ఈ శని భగవంతుడు తిరోగమనం చెందడం జరుగుతుంది ప్రస్తుత కాలంలో జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఇదే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తిరోగమనం చెందుతున్న సమయం పంతొమ్మిది వందల తొంభై మూడులో కూడా ఇదే ప్రకారం జరగడం జరిగింది అయితే మనము ఇప్పుడు జరగబోయే విషయాల గురించి మనం తెలుసుకోవాలంటే ముప్పై సంవత్సరాల వెనక్కి వెళ్ళి ఆ సమయంలో జరిగిన కొన్ని పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే ప్రస్తుత కాలంలో మనం జాగ్రత్తపడి ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ యొక్క శని భగవంతుడు మీనరాశి నుంచి కుంభరాశిలోకి తిరోగమనం చెందే సందర్భంలో జరిగిన విపత్తుల గురించి మనం కొన్ని చర్చించుకుందాం పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రత్యేకంగా బాబ్రీ మసీదుకి సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన కొన్ని అంశాలు జరగడం మత కల్లోలాలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం ఆర్థికపరమైన సమస్యలతో సతమతం అవడం ప్రత్యేకంగా మనం గమనించాం అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరిలో వరల్డ్ ట్రేడ్ సెంటర్కి సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన ఘటన కూడా జరిగింది ఈ యొక్క శని భగవంతుడి తిరోగమనంలోనే అక్కడి నుంచి మరలా కొంత ముప్పై సంవత్సరాలకి ఇరవై తొమ్మిది సంవత్సరాల ఐదు నెలలు వెనక కనుక వెళ్ళినట్లయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రత్యేకంగా పండితు జవహర్ లాల్ నెహ్రూ గారు మరణించడము అదే సందర్భంలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఎన్ని కాబడటము ప్రపంచ దేశాలలో ఆర్థిక పరిస్థితులకు సంబంధించిన కొన్ని నూతన ఆలోచనలు వెలుగులోకి రావడం కూడా జరిగింది అదేవిధంగా మనం ఇలాగనక చెప్పుకుంటూ వెళ్ళినట్లయితే శని భగవంతుడు తిరోగమనంలో మన జీవితానికి సంబంధించి కొన్ని ఫలితాలను పొందాలి అని అంటే మన యొక్క పూర్వం భవిష్యత్తుకు సంబంధించి తెలుసుకునే అంశాలలో గతకం గతం జరిగిన విషయాలను గుర్తు చేసి భవిష్యత్తులో ఎటువంటి ఉన్నతమైన జీవితాన్ని పొందగలమో తెలియజేస్తూ ఉంటాడు ప్రత్యేకంగా శని భగవంతునికి సంబంధించిన ఇచ్చే ఫలితాల్లో ఆలస్యం ఉంటుంది ఏ పనైనా సరే అనుకోగానే జరగకపోవడం అరే నేను ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాను ఈ కారణం చేత అది ఆలస్యం అయిపోయింది లేదా మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలి లేదా మనం ఒక ఇల్లు అమ్మి ఇల్లు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ ఇంటికి సంబంధించి అమ్మకాలలో ఆలస్యం అవ్వడం లేదా రావలసిన ధనం ఒకవేళ ఇల్లు అమ్మినా రావలసిన డబ్బు డబ్బు సకాలంలో రాకపోవడం వల్ల కొంత మరలా మనం ఏదైనా నూతనంగా చేయాలనుకున్న కార్యక్రమాల్లో పనులు అవడానికి ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు అదేవిధంగా శ్రమ ఒత్తిడికి గురి చేస్తాడు మనం ఏదైనా ఒక పని చేస్తుంటే ఒక ఉద్యోగి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తారు కానీ ఈ యొక్క శని భగవంతుడు సంచరించే క్రమంలో పది గంటలు పదకొండు గంటలు పన్నెండు గంటలు కూడా పని చేయవలసిన పరిస్థితిని కల్పిస్తాడు శ్రమ అధికం చేస్తాడు పనుల వల్ల ఒత్తిడిని మానసికంగా మనిషిని కొంచెం కృంగదీసే విధంగా పరిస్థితులు ఎదుర్కోవడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అదేవిధంగా కొంత దైవ చింతనకు లోనయ్యేలా కూడా చేస్తాడు మనము ఎప్పుడైతే భగవద్భక్తికి దర్శ దగ్గర అవుతామో ఆ సందర్భంలో శని భగవంతుని అనుగ్రహాన్ని పొందేందుకు కూడా అవకాశం లభిస్తుంది అదేవిధంగా కొన్ని సందర్భాల్లో నిరీక్షణ మన జీవితం మీద మనకు ఆలోచన లేకుండా కూడా చేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి అరే ఎందుకు జరుగుతుంది నేనే ఎందుకు ఇలా ఉన్నాను పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా ఉద్యోగాలు వచ్చాయి లేదా నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా వివాహాలైనవి నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని మనలో మనమే నాకు ఈ జీవితం అవసరమా అనే సందర్భాలు కూడా ఎదుర్కొన్న సందర్భాలను మనం ఎంతోమందిని గమనించవచ్చు ఇట్లా ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవంతుడు వారి వారి జాతక చక్రాలలో శని భగవంతుడు సంచరించే స్థానాన్ని బట్టి ఒక్కొక్క ఫలితాలను ఎదుర్కొనే విధంగా చేయడం జరుగుతుంది అటువంటి సందర్భాలలో శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఎవరైతే అనుకూలతకు సంబంధించి శని భగవంతుని సంబంధించిన ఆరాధన కానీ శని రక్షా స్తోత్రం కానీ శని భగవంతునికి సంబంధించిన ప్రీతికరమైన దానాన్ని ఇవ్వడం కానీ అదేవిధంగా తైలభ్యంగణం చేయించడం కానీ అదేవిధంగా శని ప్రీతికి సంబంధించిన వస్తువులు శని భగవంతుని ఆలయాల్లో శనేశ్వర ఆలయాలలో ప్రత్యేకంగా పూజలు జరిపించి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం కానీ హెల్ప్లెస్ పీపుల్ అంటే పేద వయోవృద్ధులకు కానీ పేదవాళ్లకు అంధత్వంలో ఇబ్బంది పడుతున్న వారికి అందులకు వీళ్ళందరికీ కూడా సేవ చేయడం ద్వారా కూడా శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని వెంటనే పొందేందుకు అవకాశాలు ఎన్నో ఉన్నట్లు మనకు జ్యోతిష్ శాస్త్రం వివరంగా తెలియజేస్తుంది ప్రస్తుత కాలంలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్య కాలంలో జరుగుతున్న శని భగవంతుని యొక్క మీనరాశి నుంచి రెట్రోగరేట్ అయ్యి తిరోగమనం చెందుతున్న సందర్భంలో శ్రీమద్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి కాలజ్ఞానం ప్రకారం కూడా ఈ సందర్భంలో ఎన్నో రకాల విషవాయువుల చేత ఎన్నో రకాల సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడతారనేది కాలజ్ఞానంలో తెలియజేయడం జరిగింది ప్రత్యేకంగా ఈ సంవత్సరం మనము ఎందుకు గత సంవత్సరంలో అంతకుముందు జరిగిన ఎందుకు చర్చనీయాంశం చేసుకున్నామంటే ప్రస్తుత కాలంలో కూడా ఇదే సంవత్సరం మార్చిలో శని భగవంతుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది శని సంచారం మొదలైన ప్రారంభ కాలం నుంచి మనకు కాలిఫోర్నియాలో ఎంతో ఆస్తి నష్టం జరగడము జర్మను ఫ్రాన్స్ వంటి దేశాలలో తుఫాన్ల వల్ల క్రాక్ వల్ల ఎంతో భూ నష్టము జన నష్టం కలగడము రీసెంట్లీ ఈ మధ్య అలహాబాద్లో జరిగిన విమానానికి సంబంధించిన క్రాస్ విషయంలో కానీ అదేవిధంగా ఈ మధ్య కాలంలో బెంగళూరు నుంచి కామాఖ్యకు ప్రయాణం అవుతున్న ట్రైన్కు సంబంధించిన యాక్సిడెంట్లో ఎంతోమంది మరణించడం కూడా మనం గమనించాము ప్రస్తుత కాలంలో ధర్మస్థలలో ఎదుర్కొంటున్న ఒక నిగూఢమైన రహస్యం బయటపడడము ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో భారతావణులు కావచ్చు విదేశీయులు కావచ్చు స్త్రీలకు సంబంధించిన అవమానాలతో మరణించిన వాళ్ళు అత్యాచారాల వల్ల మరణించిన వాళ్ళను కొన్ని సందర్భాలలో అదేవిధంగా ప్రస్తుత కాలంలో ధర్మస్థలలో జరుగుతున్న అరాచకాలు జరిగిన అరాచకాల గురించి వెల్లడవుతున్న విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే ఎంతోమంది స్త్రీలు అగాయిత్యాల పాలై మరణించిన వాళ్లను ఎంతోమందిని మనం తెలుసుకుంటూ ఉన్నాం ప్రస్తుత కాలంలో ఇవన్నీ కూడా కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పబడినవి శ్రీమద్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో తెలియజేసిన అంశాలలో ప్రత్యేకంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విషవాయువుల చేత ఎంతోమంది పీడింపబడతారని మరియు ఎన్నో రకాల ఉపద్రవాలు ఆకాశంలో వింత నక్షత్రాలు పుట్టడము తద్వారా ఎన్నో ఘోర అరాచకాలు ప్రారంభమవడము అదేవిధంగా అగ్నిమాపక సంబంధమైన ప్రళయాలు జరిగే అంశాలు ఎన్నో జరగబోతున్నట్లుగా మనకు కాలజ్ఞానంలో తెలియజేయబడింది ప్రస్తుత కాలంలో మనం గమనిస్తున్న అంశాలలో కూడా జరుగుతున్న విపత్తులను గనక గమనించినట్లయితే కాలజ్ఞానంలో జరిగి చెప్పినది ఏది కూడా మిస్ కాకుండా జరుగుతున్నాయి అటువంటి సందర్భంలో మనం శని భగవంతుణ్ణి ఆరాధించే విధానం తెలుసుకొని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా వారి వారిని కాపాడుకుంటూ వారి వారి కుటుంబాలను కూడా కాపాడుకునేందుకు చక్కని అవకాశాలు మనకు జ్యోతిష్ శాస్త్రం వివరంగా తెలియజేయబడింది కాబట్టి ఒక్కొక్క రాసుల వారిగా ఈ యొక్క శని భగవంతుని సంచార ఫలితాలను బట్టి అనుకూల పరిస్థితులు ప్రతికూల పరిస్థితులను తెలుసుకొని ఆ స్వామిని ఆరాధించే విధానంతో ప్రతి ఒక్కరూ ఉన్నతమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటున్నాను ఇక ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలుసుకుందాం మనము ఈ యొక్క ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే అంశంలో మీనరాశిలో సంచరిస్తున్న శని భగవంతుడు తిరోగమనం చెందినప్పుడు ఈ యొక్క మేషరాశికి పదకొండవ స్థానాధిపతి అవుతాడు లాభస్థానంలో ఈ యొక్క శని భగవంతుడు సంచరించే క్రమంలో అనుకున్న ప్రతిపనిలో కూడా ఆలస్యంగా శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది ఈరోజు కావలసిన పనిని రేపటికి వాయిదా పడే విధంగా పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి అదేవిధంగా ముఖ్యమైన విషయాలలో జాప్యం అవ్వడమే కాకుండా ప్రయాణాలు అనుకోని ప్రయాణాలు వ్యయ ప్రయాసలతో కూడిన ప్రయాణాలు ఏర్పడతాయి ప్రత్యేకంగా అనుకోని ఖర్చులు ఎదురవుతాయి ముఖ్యమైన విషయాలలో పనులు ఆలస్యం అవ్వడమే కాకుండా అనుకున్న పనులు కాకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి ప్రత్యేకంగా ఎవరైతే ఈ యొక్క సమయంలో శని భగవంతుణ్ణి ఆరాధించే విధానం తెలుసుకొని భక్తితో ఆయన్ను వేడుకుంటారో వారికి సకాలంలో ఉన్నతమైన జీవితాన్ని పొందే అనుకూలత లభ్యమవుతుంది ప్రత్యేకంగా శని భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో లాభస్థానంలో సంచరించేటప్పుడు శని భగవంతునికి సంబంధించిన ప్రీతికరమైన తిలలు అంటే నువ్వులతో స్వామికి అభిషేకించడము ఒక పేద బ్రాహ్మణుడికి కావచ్చు తిలలు నువ్వులు దానంగా ఇవ్వడము శని భగవంతునికి తైలాభిషేకం జరిపించడము ప్రత్యేకంగా నల్లని వస్త్రం స్వామివారి విగ్రహానికి సమర్పించి శని ప్రీతికి సంబంధించిన వస్తువులను బ్రాహ్మణునికి కనుక ఇచ్చినట్లయితే శని భగవంతుని యొక్క అనుగ్రహం లభించి అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకొని దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో సకాలంలో విజయాలు పొందడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రత్యేకంగా దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకున్న వారికి విదేశాలలో విద్యను అభ్యసించాలనుకున్న వారికి వీసా ప్రాసెస్ సంబంధించి ఆలస్యమయ్యేందుకు ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయి అనుకోని అవరోధాలు అడ్డంకులు తారసపడతాయి ప్రత్యేకంగా అటువంటివి తొలగిపోవడానికి సకాలంలో మీ ప్రయాణం నెరవేరడానికి శని భగవంతుణ్ణి ఆరాధించడం తప్పనిసరి ప్రతినిత్యము కూడా ఓం శం శనిశ్వరాయణ మహా అనే మంత్రాన్ని శం అనే బీజాక్ష మంత్రంతో శనిశ్వర స్వామిని ఎవరైతే వేడుకుంటారో ఆ స్వామి అనుగ్రహంతో సకాలంలో సత్ఫలితాలు పొందుతారు ఆనందకరమైన జీవితంలో జీవిస్తారు మిథున రాశి ఈ యొక్క మిథున రాశి జాతకుల గటక మనం పరిశీలించినట్లయితే ప్రస్తుత కాలంలో జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్య కాలంలో శని భగవంతుడు తిరోగమనం చెందిన సమయంలో భాగ్యాధిపతి అయ్యి ధర్మ ఆసక్తుడైన శని భగవంతుడు ప్రత్యేకంగా కొంత మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నాడు ఈ రాశి వారికి ధర్మాన్ని అనుసరించి వారి వారి జీవితాలకు సంబంధించిన విషయాలలో శ్రద్ధతో గురువులను గౌరవిస్తూ ఆచరిస్తారో వారికి తప్పక శుభ ఫలితాలు కలుగుతాయి ప్రత్యేకంగా ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి భాగ్యస్థానాన్ని ప్రధానంగా గమనిస్తారు కాబట్టి ఈ సందర్భంలో వారు ఆచరించే దైవ కార్యక్రమాల వల్ల తప్పకుండా ఉన్నతమైన జీవితాన్ని పొందే అనుకూలత లభిస్తుంది ప్రత్యేకంగా పితృ సంబంధమైన కార్యక్రమాలు తప్పనిసరిగా ఆచరించాలి ఈ సందర్భంలో మీ మీ పితృదేవతలకు సంబంధించి పూర్వీకులు గతించిన గతించిన వాళ్ళను స్మరణ చేసుకొని మీ భవిష్యత్తుకు సంబంధించిన కార్యక్రమాల గురించి కనుక ఆలోచించినట్లయితే పితృదేవతల ఆశీస్సులతో తప్పకుండా మీరు కోరుకునే విధంగా శుభాలు పొందడం జరుగుతుంది అదేవిధంగా విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వారికి ప్రస్తుతము చక్కని అవకాశాలు లభించడానికి అవకాశం ఉంది విదేశాలలో స్థిరపడాలనుకున్నా విదేశాలలో విద్య ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందాలనుకున్నా వన్ బి వీసా కానీ వన్ కానీ లేదా మీ జీవితాలకు సంబంధించి ఏదైతే దూర ప్రాంతాలలో కోరుకుంటున్నారో అవన్నీ సఫలీకృతం కావడానికి ఇది అత్యద్భుతమైన సమయంగా తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా మనం చేపట్టిన ప్రతి కూడా ఆటంకాలు ఎదురవుతున్నాయి అని అంటే మీరు గమనించవలసిన విషయం ముఖ్యమైన విషయాలలో మనం ధర్మాన్ని అనుసరించకపోవడమే అన్న విషయాన్ని గమనించాలి ప్రత్యేకంగా పితృదేవతలకు సంబంధించిన ఆచరణ చేయని వాళ్లకు వారి వారి జీవితాలకు సంబంధించి ఆలస్యం అవ్వడానికి కూడా కారణమవుతుంది విద్యార్థులకు సంబంధించి ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి వారి యొక్క శ్రద్ధ ఏమాత్రము కూడా తగ్గకూడదు విద్య ఎందు ఎప్పుడైతే వాళ్ళు నిర్లక్ష్యం చేస్తారో అప్పుడు మాత్రమే విద్యార్థుల్లో క్రమశిక్షణాలోపం ఏర్పడి వారు కోరుకున్న జీవితాన్ని పొందలేకపోవడానికి కారణమవుతుంది కాబట్టి దైవాన్ని నమ్మి భగవద్భక్తితో విద్య ఎందు శ్రద్ధ చూపి అనుసరించిన ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతమైన ఉత్తీర్ణత పొంది వారు కోరుకున్న జీవితాన్ని విదేశాలలో స్థిరపడే విధంగా అనుకూలించడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా పితృదేవతలకు సంబంధించిన ఆచరణలో గనక ఆరాధించకపోయినట్లయితే వారి వారి జీవితాలలో అనారోగ్య రీత్యా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి తెలుసుకున్న విధానంలో ఈ యొక్క అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి పితృదేవులను స్మరించినా పితృదేవతలను స్మరణ చేస్తూ పేదవారికి అన్న సంతర్పణ ఏర్పాటు చేసినా కూడా మీ మీ సమస్త కోరికలు నెరవేరి సంపూర్ణమైన ఆరోగ్యవంతులు అవ్వడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా ఈ శని భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో ప్రత్యేకంగా నల్లని వస్త్రాన్ని శని భగవంతునికి సమర్పించడం ద్వారా అనేక రకాల ఈతి బాధలు మీకు తొలగింపబడతాయి బ్రాహ్మణునికి దానం ఇచ్చే సందర్భంలో నల్ల నువ్వులు నల్ల వస్త్రము దానితో పాటు ఇనుముతో తయారు చేయబడిన ఒక మూకుడు లేదా ఇనుప పాత్రను బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి అదేవిధంగా శని భగవంతుని యొక్క ఆలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి స్వామివారిని మనసారా వేడుకున్నట్లయితే మీరు కోరుకున్న జీవితాన్ని అతి శీఘ్రముగా పొందడానికి అవకాశం ఉంటుంది ఎటువంటి ఆటంకాలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుంది కాబట్టి తెలుసుకున్న విధానంలో శని భగవంతుణ్ణి ఆరాధించే విధానాన్ని అనుసరించి ఆనందకరమైన జీవితాన్ని పొందండి మీ మీ జాతకాలకు సంబంధించిన ఎటువంటి సందేహమున్నా కింద సోళతున్న నెంబర్కు కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేసి ఆనందకరమైన జీవితంలో జీవించండి శుభస్య శీఘ్రం